Welcome back to my channel Shining Sridevi. Millet సిరీస్లో ఈరోజు మనం తెలుసుకుందాం అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీ దోశ ఏ విధంగా తయారు చేయాలో. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకుని ఒక బౌల్లోకి దానిలోనే ఒక హాఫ్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసి నీటితో శుభ్రంగా కడిగి తరువాత ఫ్రెష్ వాటర్ పోసి వీటిని మూడు నుంచి నాలుగు గంటల పాటు నాననివ్వాలి. తరువాత అదే గ్లాస్తో నేను ఇక్కడ brown top millet తీసుకున్నానండి. ఒక గ్లాస్ మినపగుళ్ళకి నాలుగు గ్లాసుల మిల్లెట్స్ అనేవి తీసుకోవాలి దోశ తయారు చేయటం కోసం. ఈ బ్రౌన్ టాప్ మిల్లెట్లో అన్ని మిల్లెట్స్లో కన్నా ఫైబర్ క్వాంటిటీ అనేది అధికంగా ఉంటుంది. ఈ బ్రౌన్ టాప్ మిల్లెట్ తీసుకోవటం వల్ల మన శరీరంలోని తల వెంట్రుక నుండి కాలి గోటి వరకు ప్రతి సెల్ని కూడా రీజనరేట్ చేయడంలో ఎంతగానో ఉపయోగపడతాయి ఈ బ్రౌన్ టాప్ మిల్లెట్. ఈ బ్రౌన్ టాప్ మిల్లెట్స్ని ముందుగా కొంచెం వాటర్ పోసి క్లీన్ చేయండి. ఆ వాటర్ని మొక్కలకు పోయండి, మొక్కలు చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి. తరువాత ఫ్రెష్ వాటర్ పోసుకుని ఎనిమిది నుంచి పది గంటల పాటు నానబెట్టుకోవాలి. వీటిని విడివిడిగా నానబెట్టుకోవాలి. ముందుగా గ్రైండర్లో మినపగుళ్ళు వేసి నలిగిన తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి మిల్లెట్స్ని కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో కన్నా గ్రైండర్లో వేసుకుంటే దోశలు చాలా బాగా వస్తాయి. అదేవిధంగా మనం మిల్లెట్స్ని నానబెట్టుకున్నటువంటి వాటర్ని కూడా గ్రైండ్ చేసుకునేటప్పుడు యాడ్ చేయొచ్చు. పిండి మెత్తగా మెదిగిన తర్వాత ఒక డబ్బాలోకి తీసుకుని వీటిని ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు పిండిని పులవనివ్వండి. చూసారా పిండి ఎంత బాగా పులిసిందో. పిండి బాగా పులవటం ద్వారా దోశలు చాలా బాగా వస్తాయి. దానిలోకి సరిపడినంత ఉప్పు, జీలకర్ర వేసి పిండిని చక్కగా కలుపుకోండి. ఇప్పుడు పొయ్యి పైన ఒక దోశ ప్యాన్ ఉంచి కొంచెం వాటర్ చల్లి ఆనియన్తో రబ్ చేయండి. గెరిటతో పిండిని దోశలాగా వేయండి. మనం ఇక్కడ బ్రౌన్ టాప్ మిల్లెట్ తీసుకున్నాం కాబట్టి దోశలు లైట్ గ్రీన్ కలర్లో ఉంటాయి. మనకి దోశలు క్రిస్పీగా రావాలంటే కొర్రలు కానీ అండు కొర్రలు కానీ యూజ్ చేయాలి. అదే మెత్తగా రావాలంటే ఊదలు, అరికలు, సామలతో చేసుకుంటే మెత్తగా వస్తాయి. కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి fibre rich millet dosa ready. ఇంత హెల్దీ బ్రేక్ఫాస్ట్ మరెక్కడా ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you my dears.